ఈ రోజు మేము బొప్పాయి ఎలా నాటుకున్నామో చూపిస్తాను చూడండి. ఎందుకంటే రైల్వే కోడూరు ప్రజలు, రాజంపేట ప్రజలు, చిట్వేలు ప్రజలు అయితే ఎక్కువ బొప్పాయి అయితే నాటుతా ఉంటారు. వాళ్ళకైతే ఈ వీడియో బాగా పనికొస్తుంది. వర్షాకాలంలో ఏ విధంగా నాటుకుంటే మంచిది అనేది పూర్తిగా ఈ వీడియోలో చెప్తాను. పూర్తిగా ఈ వీడియో చూసేయండి. ముందుగా అయితే పెద్ద ట్రాక్టర్ పిలుచుకొని ఈనాడు మడకలతో అయితే ఈ విధంగా అయితే లోతుగా అయితే దున్నించుకున్నాము. మేము బొప్పాయి నాటిన కైలు మొత్తం చూస్తున్నారు కదా, ఎంత లోతు అయితే వచ్చాయి ఈ కయ్య. ఆ విధంగా దున్నుకొని మొత్తం కైలు మొత్తం ఆ విధంగా అయితే మొత్తం దున్నుకున్న తర్వాత మొత్తం అయితే ఒకసారి అయితే నీట్గా టిల్లర్ అయితే రోటివేటర్ అయితే కొట్టించేసాము. కొట్టించేసి బోదులు అయితే తోలుకున్నాము. బోదులు నీట్గా అయితే తోలుకున్నాము. బోదికి బోదికి 4 మూర వచ్చేమైనా మొత్తం బోదులు మొత్తం తోలుకున్నాము. బోదులు తోలుకున్న తర్వాత ననిమిద్దాలు వచ్చేసి మట్టి అయితే ఈ పేపర్ పరిచిన తర్వాత ఇరువైపులా మట్టి ఎగేయడంతో ననిమిద్దాలు అయితే గడ్డ అయితే వచ్చింది. ఆ గడ్డ అయితే మేము ఒంటెద్దుతో కార్లమానతో తోలుకుంటా, అంటే కార్లమాన తోలేమంటే సదరం అయితే వచ్చేస్తుంది. సదరం వచ్చిన తర్వాత వచ్చేసి ఒక సాలు అయితే పోనిచ్చినాము. ఎందుకంటే ఒకవేళ వర్షాలు పడ్డాయంటే ఆ నీళ్లు కొసకెళ్ళిపోయి ఆ కైలోంచి పక్క కైలోకి అయితే వెళ్ళిపోతాయి. ఆ విధంగా అయితే చేసుకున్నాము. ఎందుకంటే వర్షాలు మాకు ఎప్పుడు నవంబర్ డిసెంబర్ అయితే ఎక్కువ వర్షాలు పడతాయి. అందువల్ల ఈ విధంగా అయితే చేసుకున్నాము. ముందుగా కైకి సమానంగా ఉన్న పక్క వచ్చేసి ఈ విధంగా డ్రిప్ పైప్ కొనామలు స్ట్రైట్ గా పెట్టుకొని మొత్తం హోల్స్ అయితే కొట్టుకుంటా పోవాలి. ఆ విధంగా ముందు అడ్డం అయితే కొలత పెట్టుకున్నాం కదా, ఇప్పుడు స్ట్రైట్ గా వచ్చేసి కొలతకు బైండింగ్ వైర్ పెట్టుకునేసామంటే బైండింగ్ వైర్కి అయితే టేప్ చుట్టు పెట్టుకున్నాం 4 మూరకు ఒక సాటున. కొనామదలో ఆ టేపుకు సమానంగా హోల్స్ పెట్టుకుంటా వచ్చేసి హోల్ అయితే పడిపోతుంది. ఈ పైపులు చూస్తున్నారు కదా, కింద 3 ఇంచు పైపు, పైన వచ్చేసి 2 ఇంచు పైపు. దానికి ఒక జాయింట్ తెచ్చుకొని ఈ విధంగా అయితే సెట్ చేసుకున్నాం మేము. దాంతో ఒక దెబ్బ కొట్టామంటే హోల్ అయితే బాగా పడిపోతుంది. ఆ హోల్లో మళ్ళీ మొలక వచ్చినప్పుడు మొలకైతే నీట్గా పెట్టుకొని నాటుకోవచ్చు. అయితే ఈ విధంగా పైపులు అయితే సెట్ చేసుకున్నాము. కొందరు అయితే బ్లేడ్తో అయితే కోసారు, పేపర్ బ్లేడ్తో కోసారంటే నీట్గా అయితే రాదు. ఈ విధంగా అయితే నీట్గా అయితే వస్తుంది, అంత కష్టం ఉండదు. బ్లేడ్తో అయితే వంగి కోసుకోవాలి. ఈ పైప్ అయితే నిలబడుకొని ఒక హోల్ గట్టిగా కొట్టామంటే హోల్ అయితే పడిపోతుంది. ఏ పనైనా చేసేటప్పుడు టెక్నిక్గా చేసుకోవాలా. బోదులు తోలుకున్న తర్వాత వచ్చేసి మట్ట సన్నంగా స్ట్రైట్గా ఉన్న వైపు వచ్చేసి నీట్గా హోల్స్ అయితే పెట్టుకున్నాము. ఫస్ట్ వరుస వచ్చేసి ఈ హోల్ నుంచి ఆ హోల్ వరకు 4 మూర ఉంది. ఈ హోల్ నుంచి ఈ హోల్ వరకు 4 మూర లేదా 4 మూర ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు అయితే ఎక్స్ట్రా వచ్చింది. ట్రాక్టర్తో తోలుకున్నాం కాబట్టి అంత కరెక్ట్గా అయితే రాలేదు. చూస్తున్నారు కదా, ఈ పేపర్కి వచ్చేసి ఈ పక్క కొద్దిగా మట్టి పోతుంది, ఈ పక్క కొద్దిగా మట్టి పోతుంది. ననిమిద్దలు వచ్చేసి గడ్డ వస్తుంది. ఆ గడ్డ వచ్చేసి ఫస్ట్ ఒంటెద్దుతో కార్లమన అయితే తోలుకున్నాము. కార్లమన తోలుకున్న తర్వాత వచ్చేసి ఒంటెద్దుతోనే మడక కట్టి ఒకటే సార్లు పనిచాము. వర్షాలు పడ్డా కూడా ఈ నీళ్లు ఆ సాల్లోకి వచ్చి బయటకు అయితే వచ్చేస్తాయి. బయట చూస్తున్నారు కదా, ఈ విధంగా కాలువ అయితే తీసుకున్నాం. ఈ కాలువలో బయటకు పోతాయని చెప్పి ఈ విధంగా అయితే తీసుకున్నాము కాలువ. బ్యాక్ సైడ్ ఎటు చూసినా బీడు అయితే ఉంది. బీడు మొత్తం కూడా మొత్తం అయితే ఈ టిప్పు మా ఊర్లో వాళ్ళంతా మొత్తం పర్ణపు చెట్లు అయితే నాటుతున్నారు. ఈ టిప్పు మా ఊర్లో ఎక్కువ చాలా మొత్తం వరకు అయితే మొత్తం బొప్పాయి అయితే నాటుతా ఉన్నారు. దీన్ని పర్ణపు చెట్లు నాటును బోదులు తోలాం కదా, బోదులు తోలినందుకు మాకైతే మంచిదైంది. మేము ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే వర్షం అయితే పడింది. వర్షం పడి అయితే ఫుల్ కైలు అయితే నిమ్మెక్కినాయి. కానీ మాకు ఎటువంటి ఇబ్బంది అయితే జరగలేదు. ఎందుకంటే బోధి తోలుకోవడం వల్ల ఇప్పుడు వర్షం పడ్డా కూడా వర్షం ఆగి నిన్నలే మొన్నైతే వర్షం ఆగిపోయింది. మేము ఈ రోజు అయితే బొప్పాయి అయితే నాటుతా ఉన్నాం మొలకలు. చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్ అంతా మొలకలు అయితే నాటేస్తున్నారు మనుషులు. ఈ రోజు 8 మంది మనుషులు అయితే వచ్చినారు. అవి వచ్చేసి మామూలుగా బోధులు అయితే తోలలేదు, వాళ్ళైతే బీటి మీద నాటాలని చెప్పి చూస్తున్నారు. వాళ్ళకైతే ఇంకొక 10 నుంచి 16 రోజులు టైం అయితే పడుతుంది. ఎందుకంటే వర్షం అయితే ఎక్కువ పడింది, ఫుల్ అయితే కైలు నిమ్మున్నాయి. వాళ్ళు ఇప్పుడు నాటలేరు. ఇప్పుడు ఆ బీటి మీద నాటారంటే మళ్ళీ కానీ ఒకవేళ వర్షం కానీ పడిందంటే ఆ మొలకలు అయితే చనిపోతాయి, చెట్టు మరి నీళ్ళు నిలబడి. కాబట్టి వాళ్ళైతే నాటలేరు. మేము బోధులు తోలుకోవడం వలన మేమైతే ఈ రోజు అయితే నాటుతున్నాము. చూడండి బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా మొలకలు మొత్తము. ఈ మొలకలు వచ్చేసి సోలాపూర్ నుంచి అయితే తెప్పించారు. ఒక్కొక్క మొలక అయితే 22 రూపాయలు అయితే పడింది. కాడలు చాలా బలంగా ఉన్నాయి, మొలకైతే చాలా బాగుంది, ఏరైతే బాగా పట్టున్నది. ముందుగా తెచ్చుకొని నీళ్ళు అయితే పోసుకోవాలి. ఈ విధంగా డ్రమ్ అయితే కోసిన డ్రమ్ అయితే పెట్టుకొని మొలకలు అయితే ఈ విధంగా నానబెట్టుకుంటే మళ్ళీ నీళ్లు పోసే పని లేకుండా పోతుంది. ముందుగా నానబెట్టుకొని తీసుకొని మొలక మొలక తీసుకొని నాటేసేది చూపిస్తా చూడండి మీకు. కదా అక్కడ వచ్చేసి పేపర్ కింద వచ్చేసి తగ్గైతే ఉన్నది. ఆ తగ్గుకైతే ముందు మట్టి పెట్టుకోవాలి. ఎందుకంటే వర్షం పడినప్పుడు నీళ్లు ఆ గుంతలోకి ఎక్కువ అయితే పేపర్ మీద దొల్లుకుంటూ వచ్చి అక్కడికైతే వెళ్ళిపోతాయి. చెట్టు చచ్చిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఆ విధంగా మట్టి అయితే పెట్టుకోవాలా. మట్టి పెట్టుకొని మొలకైతే నాటుకోవాలా. మట్టి పెట్టుకున్న తర్వాత ఆ విధంగా చిన్నగా గుంత తీసుకొని మొలకైతే పెట్టేసి ఊరికి మట్టి ఇరువైపులా మట్టి దోసుకోవాలా. ఊరికి అడ్డ పెరిగితే వచ్చేస్తుంది. చూడండి ఏరు ఎలా ఉందో. ఇది వచ్చేసి కవర్ అయితే కాదు, ఇది వచ్చేసి పేపరు. ఇది తీయకుండా అట్టే డైరెక్ట్ అయితే నాటేయచ్చు. నాటినామంటే అట్టే మట్టిలో అయితే కలిసిపోతుంది. చూడండి ఏరు. మొలకలు వచ్చేసి ఇంక తీసుకుంటా ఈ విధంగా ఊరికి పెట్టుకుంటా పోయేది. నీళ్లు తడపడం వల్ల చాలా సింపుల్గా అయితే వచ్చేస్తుంది. బాక్స్ లో నుంచి మొలక చూడండి ఏ విధంగా వస్తుంది. ఊరిక కాడ పట్టుకొని తీస్తే అయితే మొలకైతే వచ్చేస్తుంది. ఈ విధంగా ముందుగా హోల్స్ కొట్టుకునే కాడ మొలక మొలక పెట్టుకొని పోతా వెనకాల నాటుకుంటా వచ్చేస్తారు. పెట్టుకుంటా పోయే కొద్దికి
మట్టి వేసుకున్నామా చెట్టు బోడు అది గడ్డ బోడకుండా కుర్ర కనపడేట్టుగా బూడ్చుకోవాలి.
మొలకైతే నాటుతారు కదా, నాటేటప్పుడు అయితే మొదట్లో అయితే నొక్కకూడదు. ఎందుకంటే ఈ పర్నపు చెట్టు కాడ వచ్చేసి చాలా మెతువుగా ఉంటుంది. కాడ నలిగిపోయిందంటే చెట్టు అయితే చనిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా నాటుకోవాలా. నాటుకునేటప్పుడు మొదటి పక్కనైతే మొదట్లో అయితే నొక్కకూడదు. ఇల్లు పక్క ఊరికి మట్టి పెట్టుకొని బుడదోసుకోవాలి మట్టి అంతే. మొలకలు అయితే చాలా ఫాస్ట్గా నాటుకుంటా చేస్తున్నారు వీళ్ళు. మొత్తానికి 6 ఎకరాలు అయితే వేస్తా ఉంటే 6 ఎకరాల్లో వానకు ముందు అయితే 3 ఎకరాలు నాటినాము. వాన తర్వాత వచ్చేసి 3 ఎకరాలు నాటినాము. కై అయితే అయిపోయింది నాటేది. 4 బేర్లకైతే మొలకలు అయితే తక్కువ వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ వెళ్ళి తెచ్చుకొని నాటుకోవాలి. ఈ 4 బేర్లకైతే అయిపోయింది నాటేది, 10 కంతా అయిపోయింది. ఈ కైలో మొలకలు వచ్చేసి వర్షం ముందైతే నాటినాము. వర్షం పడ్డా కూడా మొలకలకైతే ఏమీ కాలేదు, చెట్లు అయితే బాగానే ఉన్నాయి. మామూలుగా ఇప్పుడు పడిన వర్షానికైతే బీటి మీద అంటే నీళ్లు నిలబడి కంపల్సరీ చెట్టు అయితే మొదలు గులిపోయేది. రైతుకు చాలా నష్టం ఆ విధంగా చేసుకుంటే. ఇప్పుడు బోధి ఉండడం వల్ల పేపర్ వేయడం వల్ల అయితే చెట్టుకు ఎటువంటి ఇబ్బంది అయితే జరగలేదు. చెట్లు అయితే చాలా నీట్గానే ఉన్నాయి. చెట్టు అయితే వాడు మొహం అయితే ఏం పడింది ఏం లేదు, చెట్టు అయితే బాగానే ఉంది.